హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం పితృదోషాలు తొలగాలంటే సోమవారం రోజు ఈ పరిహారాలు పాటిస్తే మంచిది అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్య చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అంతేకాకుండా ప్రతి నెలకు ఒకసారి ఈ అమావాస్య వస్తుంటుంది. ఈ అమావాస్య రోజున కొంతమంది ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున చేసే ఉపవాసం, పూజలు, స్నానం, దాన ధర్మాలు మొదలైన వాటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పంచాంగం ప్రకారం సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అని అంటారు. అన్ని అమావాస్యల్లో సోమవతి అమావాస్య చాలా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. సోమవతి అమావాస్య రోజున స్నానం, దానాలతో పాటు పితృదో పూజ కూడా చేస్తారు. అందుకే ఈ రోజున కొన్ని చర్యలు చేస్తే పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. పూర్వీకుల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. సోమవతి అమావాస్య రోజున పితృదోషం నుంచి బయటపడడానికి కొన్ని ప్రభావితమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే సోమవతి అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేయటం చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయాలి. ఇలా చేయటం వలన పితృదోషాలు తొలగిపోతాయని, పూర్వీకులు సంతోషపడతారని, తమ కుటుంబ సభ్యులపై ఆశీస్సులను అందజేస్తారని నమ్మకం. పూర్వీకులను ప్రసన్నం చేసుకుంటే జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోయి జీవితంలో ప్రతి పనిలో పురోగతి సాధిస్తారు. కాక మత విశ్వాసాల ప్రకారం సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు కింద 11 దేశీ నెయ్యి దీపాలను వెలిగించి పూర్వీకులను నిర్మలమైన హృదయంతో పూజించాలి. ఇలా చేయటం వలన పూర్వీకులు సంతోషిస్తారు. సోమవతి అమావాస్య రోజున పాలు, అన్నం దానం చేయటం కూడా చాలా ముఖ్యమైనది. అందుకే నల్ల నువ్వులతో పాటు పాలు, అన్నం కూడా దానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఏదైనా కారణాల వల్ల పూర్వీకులు కోపంతో ఉంటే ఆ కోపం కూడా తొలగిపోతుంది. సోమవతి అమావాస్య రోజున పరమశివుడిని, పార్వతిని పూజించే సాంప్రదాయం ఉంది. అందుకే సోమవతి అమావాస్య నాడు శివపార్వతులని తప్పక పూజించాలి. ఇలా చేయటం వలన శివపార్వతుల ఆశీస్సులు లభిస్తాయి. సోమవతి అమావాస్య రోజున గంధం, శంఖం, కొబ్బరికాయ, బిల్వపత్రం వంటి వాటిని సమర్పించటం వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో ఉండే స్టోరీస్ కానీ, డివోషనల్ స్టోరీస్, ఫ్యామిలీ స్టోరీస్ చాలా ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.